హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. మార్నింగే సిక్స్ ఓ క్లాక్కే లేచానండి. ఈరోజు షానుకి స్కూల్ ఉంది, మనుకి స్కూల్ ఉంది. పిల్లలిద్దరూ చాలా రోజుల తర్వాత ఈ రోజు అయితే స్కూల్కి వెళ్తున్నారు. నేనైతే ఫస్ట్ మిల్క్ కట్ చేసి స్టవ్ మీద పెడుతున్నాను, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు తాగుతారనేసి. నేను మీకు మొన్న వ్లాగ్లో చూపించాను కదండి, ఇండస్ వ్యాలీ నుంచి చిన్న చిన్నవి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తెప్పించుకున్నాను అనేసి. సో ఇందులో అయితే నేను పాలు మరిగిద్దాము అనేసి ఈ రోజైతే ఓపెన్ చేశాను. ఫస్ట్ అయితే దీన్ని కొంచెం సోప్ వాటర్తో వాష్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే మాత్రము నేను పాలు కట్ చేసి ఇందులో వేస్తున్నాను. గిన్నె మాత్రము చాలా బరువు ఉన్నదండి. ఇంకా పాలు వేసి కానీ నీళ్ళు వేసి కానీ మరిగించామంటే ఇంకా ఆటలు బరువు కూడా అయ్యి ఇంకా బరువు అనిపిస్తుంది. చాలా బరువుగా కింద మొత్తం దలసరిగా అయితే ఉంది. ఇంక ఈ పాలు ప్యాకెట్ అయితే నిన్న నేను మా తమ్ముళ్ళు వచ్చారు కదా, నైట్ ఉంటారేమో పాలు తాగుతారేమో అనేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా వాళ్ళు నైట్ లేరు కదా, ఇంకా ప్యాకెట్ అలా ఉండిపోయింది. ఇంకా మార్నింగే కట్ చేసేసి మరిగిస్తున్నానండి. మా హస్బెండ్ అయితే మాత్రము వచ్చేసారండి ఎర్లీ మార్నింగ్ అని. ఆయన అయితే పడుకున్నారు. ఇంకా పిల్లల్ని అయితే నేను తీసుకెళ్లే పని లేదు. ఇంకా స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను. నిన్న నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేయలేదండి. ఇంకా నాకు పని చేయబుద్ధి కాలేదు. సో ఇంకా అందుకనేసి గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేయలేదు. నిన్న రాత్రి అయితే మాత్రము పిల్లలు చాలా త్వరగా పడుకున్నారు. ఇంకా వాళ్ళు పడుకున్నాక నేను వీడియోస్ ఎడిటింగ్ అవి చేసుకున్నప్పుడు పడుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు షాను మనుకి ఇద్దరికి స్కూల్ ఉంది కదండి. సో ఫస్ట్ అయితే పిల్లలిద్దరిని లేపేయాలి అనేసి ఇంకా పిల్లలకి స్నానానికి అయితే వేడి నీళ్ళు స్టవ్ మీద అయితే పెడుతున్నానండి. ఒక పక్కన పాలు మరుగుతున్నాయి, మరొక పక్కనేమో వేడి నీళ్ళు పెట్టాను. ఈ లోపల నేనైతే బియ్యాన్ని అయితే కడుక్కుంటున్నాను అనమాట. అంటే బియ్యాన్ని ఇందులో రాళ్ళు వడ్లు ఏమీ లేకుండా శుభ్రం అయితే చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే బియ్యాన్ని తీసుకుని కుండలో అయితే వేసుకున్నానండి. ఇంకా టూ త్రీ టైమ్స్ అయితే వాటర్తో వాష్ చేసేసి మళ్ళీ డ్రింకింగ్ వాటర్ ఉంటుంది కదా, ఆ డ్రింకింగ్ వాటర్తో అయితే నేను బియ్యాన్ని కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. స్టవ్ మీద పెట్టిన పాలు అయితే మరిగిపోయినాయండి. ఇంకా నేనైతే గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేసి ఈ పాలు తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టాను కదా, I mean బియ్యం కడుక్కున్నాను కదా, ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా అయితే మాత్రము నేను పిల్లల్ని లేపడానికి ముందు వాళ్ళకి వాటర్ బాటిల్స్ నింపేసి స్నాక్స్ బాక్సెస్ కూడా పెట్టేస్తున్నాను. సో పిల్లలిద్దరికీ ఈ రెండు బాటిల్ అయితే వాటర్ వేసేసానండి. నెక్స్ట్ ఇంకా స్నాక్స్ కింద ఏం పెడదామని ఆలోచించాను. ఇంట్లో డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉంది, జీడిపప్పుది అచ్చుంది. కాకపోతే వీళ్ళు మార్నింగే డ్రై ఫ్రూట్స్ ఎలాగో తింటున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ ఎవ్రీడే పెట్టట్లేదండి, ఆల్టర్నేట్ డే కింద పెడుతున్నాను. ఒక రోజేమో శనగలు అలా పెడుతున్నాను అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డు పెట్టలేదు. అచ్చు పెట్టినా వీళ్ళు తిన్నారనమాట. అందుకనేసి కిమియా డేట్స్ ఉంటే అవి నాలుగేసి ఐదేసి అయితే వేసేసానండి. అలా నేను పెట్టాను. కానీ మళ్ళీ మా మా షాను పెట్టిన పెట్టినట్టే వెనక్కి తిరిగి వచ్చేసింది. ఏంటంటే షానుకి స్కూల్లో లంచ్ బ్రేక్ అయితే ఉండదండి, కేవీ స్కూల్లోని. చిచి లంచ్ బ్రేక్ అంటున్నానంటే స్నాక్స్ బ్రేక్ ఉండదండి. వీళ్ళకి డైరెక్ట్ లెవెన్ థర్టీకి లంచ్ బ్రేక్ అనమాట. Eleven thirty to twelve o'clock వరకు ఇస్తారంట. ఈ టైంలో వాళ్ళు లంచ్ చేసేస్తారు. ఇంకా టూ థర్టీకి వీళ్ళకి స్కూల్ అయితే అయిపోతుంది కదా, టూ ఫార్టీ కల్లా స్కూల్ అయిపోతుంది, వెళ్ళి తీసుకుని వచ్చేయడమే. ఇంకా తర్వాత ఏమన్నా పెట్టుకోవాలి పిల్లలకంటే త్రీకి ఇంటికి వచ్చాక పెట్టుకోవాలి. ఇంకా అందుకనేసి స్నాక్స్ పెడతాను, ఏమైనా టైం ఉంటే పిల్లకి ఆకలేస్తుందేమో తింటుందని పెడతాను, కానీ అసలు పెట్టింది పెట్టినట్టే వెనక్కి తీసుకొచ్చేస్తుంది. ఇంకైతే మాత్రము నేను కూర వండే పని పెట్టుకోలేదండి, ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేవు. అండ్ నిన్న మా తమ్ముడు వాళ్ళు వచ్చినప్పుడు చికెన్ వండి బీరకాయ కూర కూడా వండాను కదండి. బీరకాయ కూర అంతా అలాగే ఉండిపోయింది, మా తమ్ముడు ఒక్కడే కదా కొంచెం తిన్నాడు అంతే ఆడు. ఇంకా చికెన్ కూర కూడా మిగిలిపోయింది. ఇంకా నేను మా హస్బెండే కదా, సో అందుకనేసి మా ఆయనేమో చికెన్ తింటారు, ఈరోజు ఫ్రైడే కదా, నేను ఇంకా చికెన్ తిన్ను. ఇంకా బీరకాయ కూరని వేడి చేసేసుకుని నేను తిందామనేసి ఇంకా కూర ఏం వండలేదు. మరి పిల్లలకి బాక్స్ పెట్టాలి కాబట్టి పిల్లల కోసం అయితే నేను పులిహోర అయితే చేశానండి. ఇంకోండి పిల్లలిద్దరికీ లంచ్ బాక్సులు ప్యాక్ చేసేసాను. ఇంకా చాలా డేస్ తర్వాత షాను మను ఎలాగా స్కూల్కి వెళ్తున్నారు. ఇక కమింగ్ వ్లాగ్స్లో ఇలా నా ప్రొడక్టివ్ రొటీన్ అయితే వస్తుంది. అండ్ మా రొటీన్ని చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటున్నామండి. అది ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఈ వ్లాగ్ ఎండింగ్లో మీకైతే తెలుస్తుంది. సో కమింగ్ వ్లాగ్స్ మీరు చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు నుంచి చాలా డిఫరెంట్గా, చాలా ప్రొడక్టివ్గా, చాలా హ్యాపీగా అయితే మా రొటీన్ని మార్చుకుందాం అనుకుంటున్నాము. చూడాలి ఎంతవరకు పాసిబుల్ అవుతుందని. ఇక పిల్లలిద్దరినీ అయితే మా హస్బెండ్ స్కూల్లో దింపేశారండి. ఇంకా నేనైతే మాత్రము మా వారికి టీ పెడుతున్నాను. ఆయన లేట్గా వచ్చారు కదా పాపం, మార్నింగ్ ఇంకా పడుకున్నారు. పడుకున్నాక ఇప్పుడు లెగిసారనమాట పిల్లల్ని దింపడానికి. ఇంకా నేనైతే స్టవ్ మీద పాలు అయితే పెట్టేశాను కదా ఇందాకడ, సో దాన్ని ఒక గ్లాస్ అయితే తీసుకుని ఈయనకైతే టీ పెడుతున్నానండి. ఇది కూడా నేను ఇండస్ వ్యాలీలోనే తీసుకున్నానండి. ఎంత క్యూట్ ఉందంటే అసలు చాలా చాలా ముద్దుగుంది. మీకు వీడియోలో కొంచెం పెద్దగా కనిపిస్తుందేమో కానీ చాలా చిన్నదండి. ఈ హ్యాండిల్ ఒకటి కూడా బిగించేసాము. ఇంకైతే జస్ట్ ఒక్క గ్లాసు టీ మాత్రమే మరుగుతుంది. ఒకటికి ఎక్కువ వేసామంటే పక్కనే ఉండి చూసుకోకపోతే పొంగిపోతుందండి బయటికి. నేను జస్ట్ ఒక గ్లాస్ పెట్టాను కాబట్టి పొంగట్లేదు, పై వరకు వచ్చి అక్కడ నుంచి కిందకి రావట్లేదు. కానీ మీరు రెండు గ్లాసులు వేసారంటే ఖచ్చితంగా కిందకు వచ్చేస్తుంది. నేనైతే బాగా చిన్నది తీసుకున్నాను, మేబీ ఇది ఒక్క సైజే ఉన్నట్టుంది ఇందులోని. చాలా బాగుందండి. మీరు చిన్నగా కాఫీ కలుపుకోవాలన్నా ఒక్కరికి టీ పెట్టుకోవాలన్నా బాగుంటుంది. మా ఇంట్లో మా ఆయన ఒక్కరే కదా టీ తాగుతారు. ఇది చాలా బాగా నచ్చేసింది నాకు. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి. మీరు ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేసేటప్పుడు నా కోడ్ బీపీ ట్వెల్వ్ అని యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇంకోండి టీ అయితే మరిగిపోయింది. మా హస్బెండ్కి అయితే టీ వడగొట్టిచ్చేసాను. నేను మళ్ళీ చెప్తున్నానండి, చాలా చిన్నగా చిలకలాగా ఎంత క్యూట్గా ఉందో ఈ ప్రోడక్ట్. ఇంకా తర్వాత అయితే ఆయన టీ తాగేశారు, టీ తాగుతున్నారు. నేను త్వర త్వరగా ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసుకున్నాను, అది వీడియో తీయలేదు. తర్వాత అయితే మాత్రం నేను తలస్నానం చేసేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నానండి. ఈరోజు ఫ్రైడే కదా, సో మొత్తం పువ్వులు అయితే తీసుకొచ్చారు. మా హస్బెండ్ మనుని స్కూల్లో దింపేసి పువ్వులు తీసుకొచ్చారు. ఇంక నేనైతే అవి పెట్టుకుని దేవుడికైతే దీపారాధన చేస్తున్నానండి. ఇవి అగ్గిపెట్లు మా పిల్లలు ఈ దేవుడి దగ్గర ఎక్కువ మాట్లాడుతూ ఉంటుందండి మను, అగ్గిపెట్టెలని పాడు చేసేస్తుంది అనమాట. అసలు ఎలగట్లేదు. మళ్ళీ నేను ఇలా దీపారాధన చేసుకున్నప్పుడు గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్ళి అగరొత్తి వెలిగించుకుని అలా చేయాల్సి వస్తుంది. ఎన్ని అగ్గిపెట్టెలు పెట్టి పెట్టే తెస్తామండి, ఏంటో అగ్గిపెట్టెలు భలే మాయమైపోతాయి అనిపిస్తుంది నాకైతేని. ఇంక ఇదిగోండి దేవుడికైతే నేను ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను. నేను ఇదివరకు సాయిబాబా సీరియల్ ఎక్కువగా చూస్తూ ఉండేదాన్నండి. నాకు సాయిబాబా సీరియల్ చాలా ఇష్టం అనమాట. షార్ప్ సిక్స్ ఓ క్లాక్కి ఇంకా సాయిబాబా సీరియల్ వస్తుంది కాబట్టి నేను ఇంక ఏ పని పెట్టుకోకుండా అలా కూర్చుని చూస్తూ ఉండేదాన్ని. ఇంకా నాకు సాయిబాబా సీరియల్ చూసినప్పుడల్లా భలేగా ఉండేదనమాట. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది సాయిబాబా సీరియల్. కానీ ఇంకా మేము మల్కాజ్గిరి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కేబుల్ కనెక్షన్ పెట్టించుకోలేదండి. సాయిబాబా సీరియల్ అయితే చూడడం లేదు. నేను నాకు బాగా గుర్తు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువగా సాయిబాబాకి, నెక్స్ట్ ఏంటంటే లక్ష్మీదేవికి ఎక్కువగా మొక్కుకుంటూ ఉండేదాన్ని. నా ఛానల్ గ్రోత్ ఉండాలి, గ్రోత్ ఉండాలి అనేసి. సాయిబాబా సీరియల్లో ఏంటంటే ఎందుకు చూసేదాన్ని అంటే, ఏంటో సాయిబాబా సీరియల్లో మాట్లాడుతూ ఉంటే నాకు వచ్చి ఏదో సాయిబాబా నాకే చెప్తున్నారు అన్న ఫీలింగ్ వచ్చేదనమాట. శ్రద్ధ సబూరి, శ్రద్ధ సబూరి అన్న మాట ఎక్కువసార్లు రిపీటెడ్గా సాయిబాబా సీరియల్ వినిపించేది. సో నాకు నార్మల్గానే మీకు చెప్తూ ఉంటాను కదా, ఏదైనా పని పెట్ మొదలు పెట్టామంటే ఆపకూడదు ఆపకూడదు అనేసి. అదే శ్రద్ధ సబూరి అన్నది నాకు బాగా కనెక్ట్ అయ్యేదండి. ఫోకస్ అండ్ కా శ్రద్ధ అంటే ఫోకస్, సబూరి అంటే నమ్మకం అనమాట. అంటే నన్ను నేను నమ్ముకునేదాన్ని, నేను అవుతాను, మంచి గ్రోత్ వస్తుంది మన నా ఛానల్కని ఎలా నమ్ముకుంటూ ఉండేదాన్ని. ప్రతి ఫ్రైడే దేవ్ దేవుడికి దీపారాధన చేసినప్పుడు ఈ ఎక్కువగా లక్ష్మీదేవికి సాయిబాబాకి మొక్కుకుంటూ ఉండేదాన్ని. నాకు ఎప్పుడు దేవుడి దగ్గర కూర్చున్నా ఇవే గుర్తొస్తూ ఉంటాయి అనమాట. ఇంట్లో కూరగాయలు కానీ కిరాణా సరుకులు కానీ చాలా వరకు ఏమీ లేవండి. ఇవన్నీ ఇప్పుడు మా ఆయన వచ్చారు కదా, ఈ టూ డేస్ మాత్రమే ఉంటారు. సో త్వర త్వరగా నేను అన్నీ కొనుక్కోవాలి. ఇంకైతే మాత్రము కూరగాయలకు వచ్చామండి. కూరగాయలు విపరీతమైన రేట్లు ఉన్నాయండి. ఉల్లిపాయలు కేజీ యాభై రూపాయలు, అంటే వందకి రెండు కేజీలు అయితే ఇస్తున్నారు. ఈ బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయలు కేజీ అరవై అండి. బీరకాయలు బీరకాయలు ఎంత కేజీ నూట ఇరవై బీరకాయలు. బంగాళదుంపలు కేజీ నలభై రూపాయలండి. తర్వాత దొండకాయలు కేజీ అరవై రూపాయలు. అన్నీ అసలు ఇంకా కేజీలు అరవైలు, ఎనభైలు, నూట ఇరవైలు ఈ రేట్లే ఉన్నాయండి మ్యాక్సిమం అన్ని కూరగాయలును. క్యారెట్లు కూడా కేజీ యాభై రూపాయలు, బీట్రూట్ యాభై రూపాయలు, అన్నీ యాభై ఐదు రూపాయలు, అలాగ అంతంత ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే జాగ్రత్తగా హాఫ్ కేజీయే తీసుకున్నాను ఈసారి, కేజీలు అయితే ఇచ్చుకోలేదండి. ప్రతిసారి నేను అన్ని కేజీలు ఇచ్చుకునేదాన్ని, క్యారెట్ ఒక్కటి తప్పించి మిగతావన్నీ నేను హాఫ్ కేజీ హాఫ్ కేజీ మాత్రమే ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా క్యారెట్ మాత్రం కేజీ యాభై రూపాయలు అన్నారు. ఇంకా ఇవి ఉన్నాయి కదా వంకాయలు, వంకాయలు కేజీ నలభై రూపాయలు అన్నారు. హాఫ్ కేజీ ఇచ్చుకున్నాను ట్వంటీ రూపీస్కి. కూరగాయల రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఉల్లిపాయలు అయితే మాత్రం ఇంకా దారుణంగా పెరిగిపోతాయంట. ఇంకా టమాటాలు అయితే చెప్పక్కర్లేదు, కేజీ నూట ఇరవై రూపాయలు అండి టమాటా. మీలో ఎవరైనా కనుక ఉల్లిపాయలు కొనుక్కోవాలంటే ఇప్పుడే కొనుక్కోండి. మేమైతే మాత్రము ఒక చోట కేజీ యాభై రూపాయల కాడికి కొనుక్కున్నాను. అలాగా రెండు కేజీలు కొన్నాను వందకి. వేరొక చోట వందకి రెండున్నర కేజీలు ఇస్తున్నారనేసి అక్కడ ఇంకొక వంద రూపాయలు కొన్నానండి. ఇక పచ్చిమిర్చి అయితే మాత్రము కేజీ వంద రూపాయలండి పచ్చిమిరపకాయలు. అదొక అర కేజీ ఇచ్చుకున్నాను యాభై రూపాయలు ఇచ్చి. తర్వాత ఈ సంతలో నాకు నేరేడుకాయలు తక్కువ అనిపించాయి, అవి ఒక పావు కేజీ ఇచ్చుకున్నాను నలభై రూపాయలు. పపాయ అరవై రూపాయలండి, అదొకటి ఇచ్చుకున్నాను అనమాట. తర్వాత అయితే మాత్రము అల్లం వెల్లుల్లి దగ్గరికి వచ్చాను. అల్లం పావు కేజీ డెబ్బై ఎంతో చెప్పారండి. వెల్లుల్లి కూడా పావు కేజీ డెబ్బై అనమాట. చాలా రేట్లు అయితే ఉన్నాయండి కూరగాయలు. అండ్ ఇంకా ముందు ముందు ఇంకా పెరిగిపోతాయంట. ఇంకా ఆకుకూరలు చెప్పక్కర్లేదండి, ఆకుకూరలు ఇంకా ఎక్కువ రేట్లు అయిపోయినాయి. కొత్తిమీర చిన్ని కట్ట, కరివేపాకులాగా రెండు రొమ్మలు అంటారు చూసారా, అలా చిన్న కట్ట కొత్తిమీర అయితే మాత్రం ముప్పై రూపాయలండి. అలా కొంచెం పెద్ద కట్ట అయితే అరవై డెబ్బై కూడా ఉన్నాయి. స్ప్రింగ్ ఆనియన్స్ కేజీ వంద రూపాయలు అంటండి, అవి కూడా చాలా ఎక్కువ కాస్ట్ అని అనిపించింది నాకు. ఇంకా తోటకూర పాలకూరలు ఇవైతే మాత్రము యాభై రూపాయలకి నాలుగు కట్టలు అంటండి. చాలా రేట్లు అయితే ఉన్నాయి. మరి మీ ఊర్లో ఎంతెంత రేట్లు ఉన్నాయో కామెంట్ చేయండి. నిన్న నేను మా తమ్ముడితో పాటు బయట సంతకి వెళ్ళానండి. అక్కడ రేట్లు చూసి భయం వేసి వద్దు బాబా మోండా మార్కెట్లో తక్కువ రేటుకి వస్తాయి కదా అని ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా అవే రేట్లు అయితే ఉన్నాయి. మ్యాక్సిమం ఇంకా అన్ని ప్లేసెస్లో ఇలా రేట్లు అయితే పెరిగిపోయే ఉండుండొచ్చు. మీ ఏరియాలో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. హైదరాబాద్లో మాత్రం రేట్లు చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో అందుకనేసి నేను అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. ఏది ఎక్కడ వృధా కాకుండా జాగ్రత్తగా అయితే ఇవి యూజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా వెళ్ళి అలా వచ్చామండి సంతకి. ఎంత కూరగాయలకి ఏడు వందల రూపాయలు అయితే ఖర్చు అయ్యిందనమాట మొత్తానికి. ఇంకైతే మాత్రము నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను మా వారు కలిసి అయితే డిన్నర్ చేసేసామండి. మా వారేమో షానుని స్కూల్ నుంచి తీసుకొస్తాననేసి వెళ్ళారు. ఇంకా నేనైతే మాత్రము గిన్నెలు తోముకోవడం స్టార్ట్ చేశానండి. ఈ గిన్నెలు మార్నింగ్ టిఫిన్ తర్వాత తోమలేదు. ఇంకా టిఫిన్ కూడా ఏమి కొనుక్కుంది ఇంట్లో చేయలేదు, కొనుక్కుని తెచ్చేసుకున్నాము. ఇంకా మా తమ్ముడైతే మాత్రం మేము సంత నుంచి వచ్చిన తర్వాత వాడు వెళ్ళిపోయాడు అనమాట. రేపు తమ్ముడు వాళ్ళు నరసాపురం వెళ్తున్నారు. అదే మా తమ్ముడు అంటే మా చిన్నమ్మ ఉంది కదా, మా చిన్నమ్మ వాళ్ళ మామగారికి హెల్త్ బాగాలేదంట. ఇంక అందుకని చూడడం కోసము మా చిన్నమ్మ వాళ్ళు నరసాపురం వెళ్తున్నారు.
టైం అయితే త్రీ థర్టీ అవుతుందండి, అంటే ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది. మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. ఇంట్లో పని అయిపోయింది. కొంచెం ఈ ఫ్లోర్ మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలి. మార్నింగే క్లీన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు భోజనాలు చేశాం కదా, గిన్నె అన్నం మెతుకులు అవి పడిపోయినాయి అనమాట. ఇది క్లీన్ చేయాలి. ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నాను, నడుచుకుంటా వెళ్తున్నానండి. మా హస్బెండ్ నా బైక్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళారు. మా హస్బెండ్ బైక్ ఏమో వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చారు. అప్పుడే టెన్ డేస్ ఇవ్వనే అయిపోతుంది.
ఎప్పుడు నేను నర్సాపురం వెళ్ళాను కదా మళ్ళీ మొన్న రీసెంట్గాని, వాళ్ళ ఫ్రెండ్ బైక్ కావాలి, ట్రిప్కి వచ్చాము హైదరాబాదు ఫ్యామిలీతోటి, ఇక్కడ హైదరాబాద్ తిరగడానికి మాకు బైక్ కావాలి అంటే మా హస్బెండ్ తనకి బైక్ ఇచ్చి నా బైక్ మీద ఆఫీస్కి వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళు ట్రిప్ అయిపోయిందంట, వాళ్ళు వెళ్ళిపోతున్నారంటండి. బైక్ రేపో ఎప్పుడో రిసీవ్ చేసుకుంటాను అనేసి అన్నారు మా హస్బెండ్. సో ఇంకా ఆయన ఏమో నా బైక్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, ఇంక నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను మను స్కూల్ దగ్గరికి. మనునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. అయితే మా షాను కిందకటి నుంచి ఒక సర్ప్రైజ్ ఉంది నీకు, ఒక సర్ప్రైజ్ ఉంది అని అంటున్నాను. అది ఏంటి ఏంటి చెప్పని అడుగుతుంది. నేను మను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చెప్తాను అన్నానండి. అయితే సర్ప్రైజ్ ఏంటి అంటే ఫస్ట్ కిరణ్ మామ వెళ్ళిపోయాడు, అదే సర్ప్రైజ్ అన్నాను. ఇంకా ఏడుతూ మొదలెట్టింది అనమాట, కిరణ్ మామ వెళ్ళిపోతే నాకేం సర్ప్రైజ్ ఉంది అని. అయితే ఇదిగోండి వాళ్ళిద్దరి కోసం నేను ఎప్పటి నుంచో మా శాన్వి అడుగుతున్నదండి, ఆస్ట్రోనట్తో ఉన్నది ఏమన్నా నాకు ఒక గిఫ్ట్ ఇవ్వి మమ్మీ అంది. పుట్టినరోజుకి ఇస్తానన్నాను కానీ ఇవ్వలేదనమాట. ఇప్పుడు మను కోసం ఒకటి, షాను కోసమేమో ఉంది, మన షాను కోసమేమో ఆస్ట్రోనట్ తెప్పించాను, మను కోసమేమో సిప్పి బాటిల్. ఏ రాకు ఆస్ట్రోనట్ మను కోసమేమో సిప్పి బాటిల్ తెప్పించానండి, అది బయట ఉంది వినేస్తుంది. సో అయితే ఇప్పుడు ఇది ఇవ్వడానికి ముందు కొంచెం సేపు అయితే వాళ్ళతో మళ్ళీ ఆటలాడదాము, ఇది అప్పుడే ఇవ్వద్దు. సో ప్రస్తుతానికైతే నేను పిల్లల బట్టల దగ్గర పెట్టేస్తున్నాను, డోర్ అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు వాళ్ళని కళ్ళు మూసుకుని బయట కూర్చో అన్నాను, తీసుకెళ్తాను వెళ్ళి ఇదిగో నీకు సర్ప్రైజ్ అన్నాను కదా చూడు అనేసి ఇది ఇస్తానండి. ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం.
కళ్ళు మూసుకున్నారా? వచ్చేనా? Close your eyes. అమ్మ వస్తున్నాను. Close your eyes. ఏం గెస్ట్ చేస్తున్నారు? సర్ప్రైజ్ అంటే ఏం గెస్ట్ చేస్తున్నావు?
నేను పెన్సిల్ బాక్స్ అనుకుంటున్నా.
మన తల్లి నువ్వేమనుకుంటున్నావు? సర్ప్రైజ్ ఏమనుకుంటున్నావే? సర్ప్రైజ్ ఇదిగో చిన్నది డాడీకి టీ పెట్టుకుంటాక తెప్పించాను.
ఇదా మరి నాకేది?
ఇది నీకు చిన్నగా ఉంది కదా, సర్ప్రైజ్ అవుతాం అనుకున్నాను. ఇదిగమ్మా సర్ప్రైజ్ బాగుంది కదా తల్లి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాం అనుకున్నాను అది చూసి. అది సర్ప్రైజే కదే.
చిన్ను, ఇది సర్ప్రైజ్గా లేదా నీకు? డాడీ అయితే సర్ప్రైజ్ అయ్యారు. చిన్నది టీ పెట్టుకునేది బాగుందని ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో డాడీ. నువ్వు అలా అన్నావా? సరే సరే, ఈ సర్ప్రైజ్ నచ్చలేదా? నచ్చలేదు చిన్నదే. నీకు ఇంచక్క
నాకు మంచిది.
నీకు టీ పెట్టే పాలు కాసిద్దాం అనుకున్నాను ఇందులోని. ఇప్పుడు
చాలా
నచ్చలేదు ఇది.
షాను గ్లాసెస్లో ఇవ్వాలి. షాను గ్లాసెస్లో ఇవ్వాలి.
అదే పాలు వేడి చేసుకోవడానికి ఇది. ఇదొద్దా? నా బాబు ఏడవకే. సరే సరే, నీకు సర్ప్రైజ్ ఇస్తా నాకు. ఏడవకే. మా మా షానుకి సర్ప్రైజ్ నచ్చలేదంటండి. మా షానుకి సర్ప్రైజ్ నచ్చలేదంటండి, చాలా బాధపడిపోతుంది. సో ఇప్పుడు ఈ సర్ప్రైజ్ అయితే తీసుకెళ్దాము. ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో. షానమ్మా, కళ్ళు మూసుకున్నావా? తీసుకురానా? ఇదిగో దువ్వాని,
చూపించు.
ఇదిగో నీ సర్ప్రైజ్.
చేసి
చూసుకో, నీకు ఇష్టమైన సర్ప్రైజ్ తెప్పించాను నేను.
ఇది చూస్తాను గదిలో.
ఆ గదిలో చూసాగానే ఏమున్నాయో తెలియదు కదా. ఓపెన్ చేస్తావా? మా అందులో ఏముందనుకుంటున్నా?
తెలీదు
అందులో నీకు ఇష్టమైన పింక్ కలర్ అమ్మకి డ్రెస్ ఉంది.
నాకు.
నీకు ఇష్టమైన కలర్ తెప్పించుకున్నాను. నీకు ఇష్టమైన పింక్ కలరే.
నాకు
పింక్ కలర్ నీకు ఇష్టం, డ్రెస్ ఏమో నాకు. సరే ఓపెన్ చేసి చూడు ఏమున్నాయో. ఓపెన్ చేయి. చిన్ను నీకు వద్దమ్మా, మరి ఓపెన్ చెయ్యి. కింద అడిగితే పగిలిపోద్ది శాన్వి.
పగిలిపోదా? ఇప్పుడు డ్రెస్ కాదు కదా ఇది, ఈ డ్రెస్ కాదు,
చూడు మరి నీకు నచ్చింది ఏముందో, నీకు నచ్చిందో నువ్వు హ్యాపీనో కాదో చెప్పు.
ఇది లాస్ట్ ఉంది.
షన్వి ఓపెన్ చేయి, గెస్ట్ చెయ్యి, ఏంటంటావు అది?
బుక్స్ కావాలి.
బుక్స్ అనుకుంటున్నావా? బుక్స్ అయితే హ్యాపీ అయినా నువ్వు? నీకు బుక్స్ తెప్పిస్తే హ్యాపీగా ఉంటావు నువ్వు.
నేను ఇది బాటిల్ అనుకుంటున్నా.
బాటిల్ అనుకుంటున్నావమ్మా? ఓపెన్ చేసి చూడు.
నేను బుక్స్ అనుకుంటున్నా. ఇది ఎలా ఓపెన్ చేసి అది నీకోసమేనా బాటిల్? ఈ బాటిలే బాటిల్
చూస్తా.
బాబీ బాటిల్ ఏమో ఇది.
ఇదేంటి ఇలా ఉంది?
Bottle for Manu.
నాకు
Bottle Manu కోసం తెప్పించాను.
నాకు అయిపోయిందా?
ఇంక లేవా? అది ఓపెన్ చేయి.
నాకేనా?
ఆ చెల్లికి చెల్లికిచ్చే
బాటిల్.
చూద్దాం ఉండు చిన్ను, నువ్వు ఓపెన్ చేశాను, నీకేమొచ్చిందో
ఇది ఎలా ఓపెన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు.
చెప్పేంటి?
Astronaut light.
Astronaut light. మా Shanvi ఏంటి?
Astronaut light.
షాన్వి Shanvi astronaut కాబట్టి ఆస్ట్రోనట్ రోబో తెప్పించాను.
Astronaut light. Astronaut robo. ఇది ఏం చేస్తుంది? చీకట్లోని ఇలా ఆన్ చేస్తే పైన చూస్తే స్టార్స్ వస్తాయి కదా మమ్మీ?
స్టార్
రోబోట్ అంటారా?
షాను తల్లి, మను తల్లి, సర్ప్రైజ్ నచ్చిందమ్మా?
చాలా బాగుంది.
చాలా నచ్చిందా?
చూడమ్మా.
హ్యాపీ?
హ్యాపీ.
చాలా హ్యాపీ.
Hello.
ఇప్పుడు షాన్వి ఎక్కడి నుంచి తెప్పించాను?
Pooja multi fancy దగ్గర.
పూజ మల్టీ ఫ్యాషన్స్ ఆంటీ మీ ఇద్దరి కోసమే పంపించారు. బాగున్నాయా?
బాగున్నా.
ఆంటీకి thank you చెప్పు.
Thank you.
ఈ రోబోని నైట్ టైం యూస్ చేస్తే చాలా బాగుంటుందండి.
పట్టేసుకున్నా పట్టేసుకున్నా నేనే పట్టేసుకుంటా. అన్నీ పట్టేసుకుంటా.
ఇంక ఈరోజు ఫ్రైడే కదండి, సాయంత్రం డిన్నర్లోకి అయితే నేను చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా బంగాళదుంపతోటి చపాతీ చేస్తున్నాను, అంటే ఆలు పరోటాలా కానీ. కానీ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. అంటే ఇలా చేస్తే మను బాగా తింటుంది, అందుకనేసి ఇలా చేస్తున్నానండి. అంటే చాలామంది చపాతీ లోపల ఈ ఆలు కూరని స్టఫ్ కింద పెట్టి చేస్తారు కదా, నేను అలా ఎప్పుడు చేయలేదు. ఇది కూడా సెకండ్ టైం చేస్తున్నాను ఇలాగా. అయితే అలా చేసేదైతే కూర కింద ఉంటే మను తినదు. అలా కాకుండా నేను ఇలాగా చపాతీ పిండిలో కలిపేసి చేస్తే మను బాగా తింటుంది అనేసి ఇలా అయితే చేస్తున్నానండి. ది పొటాటోస్ని బాయిల్ చేసేసుకున్నాక మెత్తగా చేసేసుకుని ఉప్పు, కారం, తర్వాత ఇంకోటి ఏంటి పసుపు, గరం మసాలా పొడి కొంచెం అయితే వేసుకున్నాను. అది వేగిన తర్వాత ఈ బంగాళదుంపను పేస్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసానండి. అంతే. తర్వాత ఒక గ్లాసు చపాతీ పిండి తీసుకుని ఈ పొటాటో పేస్ట్ మొత్తాన్ని తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసి మొత్తము చపాతీ పిండితో కలిపేయాలి. ఇంకా మనకి నీళ్ళు ఏమీ అవసరం లేదండి. నేను just two three drops water వేసాను అంతే. ఇంకా అలా అలా కదిపేస్తే మొత్తం పిండి అంతా మిక్స్ అయిపోద్ది. చపాతీ పిండి మొత్తాన్ని ఈ బంగాళదుంప పేస్ట్లో మిక్స్ చేసేసిన తర్వాత ఫైనల్గా నేనైతే ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసానండి, చిన్న స్పూన్ తోటి. అంతే, బాగా మిక్స్ చేసేసి దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవడమే. నేనైతే పాలు మరిగించిన గిన్నె అయితే ఉంది కదండి, దాని కింద కొంచెము మీగడలాగా ఉంది. అది వేస్ట్ చేయడం ఎందుకు, అండ్ ఇంత పళ్ళులో ఉంచేదానికన్నా గిన్నెలో పెట్టుకుంటే బెస్ట్ కదా అనేసి ఆ పాల మీగడ ఉన్న గిన్నెలోకి అయితే పెట్టేశాను అనమాట నేను. అంతే, నేను ఇంకా ఇది బాగా మిక్స్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసి నేను ఈ లోపల వాకింగ్కి వెళ్దాము, పిల్లల్ని తీసుకుని పార్కుకి వెళ్దాం అనేసి ఇంకా బయటికి అయితే వెళ్తున్నాను.
చపాతీ పిండి అయితే కలిపేశానండి. ఇప్పుడు కాసేపు అయితే వాకింగ్కి వెళ్తున్నాను. ఇంకా పెద్దగా పని ఏమీ లేదు. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత చపాతీలు వేసేసి పిల్లల్ని కాసేపు చదివిస్తే సరిపోతుంది. ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అనేసి వాకింగ్ అయితే వెళ్తున్నానండి. ఎంత అల్లరి చేస్తున్నారో బాబు మా షాను మను.
నా ప్రీవియస్ వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలుస్తుందండి, మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు షాను అయితే అక్కడ one and half year karate అయితే నేర్చుకుంది. షాను కరాటేలో గ్రీన్ బెల్ట్ వరకు నేర్చుకుందనమాట. అయితే మేము ఇక్కడికి షిఫ్ట్ అయిపోయిన తర్వాత సికింద్రాబాద్ దగ్గరికి ఇక్కడ మాకు కరాటే క్లాసులు కనిపించలేదు. అంటే చాలా దూరంలో అయితే కనిపించాయి, కానీ మా ఇంటి నుంచి నేను అక్కడికి తీసుకెళ్ళడము నాకు బైక్ మీద భయం అనేసి ఇంకా మేము క్రికెట్లో జాయిన్ చేసాము. పిల్లలకి మేము నేర్పించే కరాటే కానీ క్రికెట్ కానీ ఏదైనా కేవలం పిల్లలు ఇంట్లో ఉండి ఫోన్కి అలవాటు పడిపోయి టీవీకి అలవాటు పడకుండా లేజీగా ఉండకుండా వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అనేసి ఒక వన్ అవర్ ఇలాగా స్పోర్ట్స్కి అయితే మేము తీసుకెళ్తున్నాము. అది కూడా ఎక్కడైతే తక్కువ ఫీజులు ఉంటాయో అక్కడికే తీసుకెళ్తామండి మేము. కరాటే అప్పుడు నేర్పించినప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీసు, అండ్ తర్వాత క్రికెట్ నేర్పించినప్పుడు వీక్ మొత్తము కలిపి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంతే మంత్లీ. తర్వాత అయితే ఇప్పుడు షాను క్రికెట్ ఏమంతా చేయట్లేదు, దానికి ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండట్లేదు, చెమట కూడా పట్టట్లేదు సరిగ్గాని. అయితే మాకు ఇక్కడ వాకింగ్కి వచ్చే చోట ఇలా నాకు కరాటే కనిపించింది అనమాట. సో ఎంత అని అడుగుతామనేసి వెళ్ళామండి. మండే టు ఫ్రైడే నేర్పిస్తారంటండి, థౌజండ్ రూపీస్ అంట. ఇంకా షాను మనుని ఇద్దరిని జాయిన్ చేపిస్తాను అనేసి అయితే నేను చెప్పానండి. ఓకే అన్నారండి. అయితే నేను అడిగాను అనమాట, మా మను చాలా సన్నంగా ఉంటుంది కదండి, మరి కరాటేకి మా మను సెట్ అవుతుందా ఇలాగా కొంతమంది నాకు చెప్తున్నారు, అంటే కామెంట్స్ పెడతారండి కొంతమంది, పిల్లల్ని ఇన్ని ఫిజికల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకి బోన్స్ హైట్ పెరగవు, పొట్టోళ్ళ కింద ఉండిపోతారని కామెంట్స్ పెడుతున్నారు. సో నాకు లేని భయాన్ని కామెంట్స్ పెట్టి కొంచెము భయం క్రియేట్ చేస్తున్నారు అనమాట కొంతమంది. సో అయితే నేను ఇంకా అవన్నీ అడిగాను అనమాట, నాకు ఉన్న డౌట్స్ అన్నీ అడిగితే ఆ సార్ ఏమన్నారంటే, అంటే కరాటే కోచ్ ఉంటారు కదా, ఆయన ఏమన్నారంటే, లేదండి అలా ఏమీ ఉండదు, పిల్లలు కరాటే చేస్తే ఫిజికల్ యాక్టివిటీ అవుతుంది, మంచి బోన్ అన్నది వెయిట్ పెరుగుతుంది, అండ్ పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు, పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ అనేసి అయితే చెప్పారు. ఇంకా నేను అన్నాను, మా మను బక్కది కదండి, పెద్ద ఏం చేసేదు, మనుకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకోండి, బాగా చేస్తుంది అనుకుంటే అప్పుడు నేనే పే మీకు థౌజండ్ రూపీస్ ఇస్తాను అనేసి అన్నాను. మరి తీసుకుంటారో లేదో తెలియదు కానీ మేమైతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ తారీఖున అయితే జాయిన్ చేస్తానండి మా పిల్లల్ని అనేసి చెప్పి ఇక్కడ పార్కు దగ్గరికి వచ్చానండి. పార్కుకి నేను వాకింగ్ చేద్దామన్న ఉద్దేశంతో వస్తాను, కానీ మా పిల్లలతో ఆడుకోవడమే <laughs> ఎక్కువ ఉంటుంది నాకు. చాలా ఆటలైతే ఆడుకున్నాం అనమాట వాళ్ళతోటి.
అండ్ ఇంకా షాను మనుని ఇద్దరిని నేను ఇక్కడ కరాటేలో జాయిన్ చేసేసాను అనుకోండి, అంటే six to seven o'clock వరకు వాళ్ళకి కరాటే అనమాట. సో ఈ six to seven o'clock వరకు నేను చక్కగా వాకింగ్ అయితే చేసుకోవచ్చు కదా. మెయిన్ నాకు పొట్ట పెరిగిపోతుందండి, అండ్ వెయిట్ కూడా ఇంకా ఇంక్రీజ్ కావద్దు. ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ ఉన్నాను ఇప్పుడు. ఈ ఫిఫ్టీ ఫైవ్ నుంచి నేను ఇంకా ఒక్క కేజీ ఎక్కువ పెరగకూడదు, తగ్గకపోయినా నాకు పర్వాలేదు, ఒక్క కేజీ కూడా పెరగొద్దు అనుకుంటున్నాను నేను. అండ్ మా ఆయన ఏమో పొట్ట వచ్చేస్తుంది తగ్గించు తగ్గించు అంటున్నారు. ఇంకా కొంచెం ఏమన్నా ఎక్సర్సైజ్ అవి చేసి కొంచెము ఈ పొట్ట ఒకటి తగ్గిద్దామనేసి అనుకుంటున్నాను. మా ఆయన అలా అంటున్నారు కానండి, చిన్నప్పటి నుంచి నాకు ఇదే పొట్ట, అందరూ గోదా అని పిలిచేవారు అనమాట, గోద పొట్టదానా అని అలా అనేవారు చిన్నప్పుడు. నాకు చిన్నప్పటి నుంచి పొట్టే, ఈ మధ్య ఇంకా కొంచెం ఎక్కువైపోతుందేమో అని అనిపిస్తుంది. డ్రెస్సులు వేసుకుంటే పొట్ట ఇంత లెగుస్తుంది అనమాట. కొంతమంది ఏమో ప్రెగ్నెంటా నువ్వు అని అడుగుతున్నారు, చిరాకు వస్తుంది పొట్టతోటి నాకు. అది కొంచెం ఈ పిల్లలిద్దరూ అక్కడ కరాటే చేసుకుంటే నేను ఇక్కడ వాకింగ్ చేసుకుంటాను. మా వారేమో నేను షటిల్ అవి ఆడుకుని ఎయిట్ ఓ క్లాక్ ఇంటికి వస్తాను అంటున్నారు. సో ఇంకా పిల్లల్ని ఇక్కడికి తీసుకురావడానికి ముందే వంట పూర్తి చేసుకుని అయితే వచ్చేసాను అనుకోండి, ఇంకా నాకు అలా అయిపోతుంది. అండ్ ఇంకా కమింగ్ డేస్లో డేని చాలా ప్రొడక్టివ్గా చేసుకోవాలనుకుంటున్నాం కదా, సో ఇలా అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. మరి మా డేలు ఎలా జరుగుతుంది అన్నది నేను షూర్గా మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇంక ఇక్కడైతే మాత్రము మా పిల్లలకి తోటి ఎన్ని ఆటలు ఆడినా కూడా ఇంకా మేము ఏదో చిన్నపిల్లలు అన్నట్టు వాళ్ళతో పరుగులు పెట్టమని రకరకాల ఆటలు చెప్తారండి. ఇంకా నేను అక్కడికి చాలా ఆటలు అయితే ఆడతాను. ఇంకా ఇలాగ కొంతమంది కామెంట్స్ పెడతారండి, పిల్లలతో ఆడుకోవడం ఏదో పెద్ద తప్పులాగాని గాడిదలాగా ఉన్నావు పిల్లలతో ఆడుతున్నావు అది ఇది అంటారు. ఇప్పుడు మనము సిటీల్లో ఉన్నప్పుడు పిల్లలకి ఆడుకోవడానికి ఎక్కువ మంది పిల్లలు ఉండరు, పోనీ పరుగులు పెట్టేసి ఆడుకుంటాకి పార్కుల్లో కూడా ఒప్పుకోరు. సో సింపుల్గా మనం ఆడిపించాలి అంటే ఖచ్చితంగా పేరెంట్లు ఇన్వాల్వ్ అవ్వాలి, తప్పదు. ఇంకా లేదు వాళ్ళని మనం ఎంగేజ్ చేయాలంటే ఫోన్ ఇచ్చేయడం ఒక్కటే మార్గం కాదు. నేనైతే ఇదే కరెక్ట్ అనుకుంటాను. పిల్లలతో మనం కలిసిమెలిసి ఆడుకున్నాం అనుకోండి, వాళ్ళతో మనము మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అండ్ మీకు తెలుసా, నేను ఎప్పుడైతే షాను మనుతో ఇలా పరుగులు పెట్టి ఆడుకున్నా, హైడ్ అండ్ సీక్ ఆడినా, ఇలా ఇంకా వాళ్ళు ఏది చెప్తే ఆ ఆట నేను ఆడాను అనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతారోనండి. ఇంకైతే నేను వాకింగ్ చేసింది చాలా తక్కువ, వాళ్ళతో కాసేపు అలా అలా ఆడుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి ఇంకా నేనైతే చపాతీలు చేస్తున్నాను. ఇది కూడా ఇండస్ వ్యాలీలోనే తీసుకున్నానండి, క్యాస్ట్ ఐరన్. సో ఇంక దీంట్లో అయితే చపాతీలు కాలుస్తున్నాను అనమాట. అంటే నా దగ్గర లేదు, దోశ పెన మీద వేస్తుంటే నెక్స్ట్ టైం దోశలు సరిగ్గా రావు అనేసి అంటారు అనేసి ఇంకా నేను ఇది తెప్పించుకున్నాను అనమాట. ఇది కూడా ప్రోడక్ట్ డీటెయిల్స్ కామెంట్లో పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకైతే మాత్రం నేను మా ఆయనతో మాట్లాడుతూ చపాతీలు అయితే కాలుస్తున్నాను. చపాతీలు ఎక్కువగా ఎందుకు వేయవు అని చాలామంది కామెంట్ చేస్తారండి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, పిల్లలు చాలా త్వరగా పడుకుని పోయారు.
నాకు చపాతీ తేనుపులు కంటిన్యూస్గా వస్తాయి. నేను అక్కడికే నూనె చాలా తక్కువ వేసుకుని వేసుకుంటాను. అయినా కూడా నాకు ఇంకా తేనుపులు వస్తూనే ఉంటాయండి. గొంతుకంతా మంట వచ్చేస్తుంది. నేను ఈ బాధపడలేక చపాతీలు, తెల్లనూక ఉప్మా, అలాగే బియ్యం నూక ఉప్మా ఇవి మ్యాక్సిమం అవాయిడ్ చేసేయాలనుకుంటాను. ఇంకా బియ్యం నూక ఉప్మా ఉంటుంది చూసారా, ఆ బియ్యం నూక ఉప్మా వేడిగా ఉంటేనే తింటాను. చల్లారిక తిన్నానంటే మళ్ళీ త్రేనుపులు వచ్చేస్తాయి, గొంతుకు మంట వచ్చేస్తుందండి. ఈ ప్రాబ్లంతోనే నేను చపాతీలు ఎక్కువగా వేసుకోను అనమాట. ఇంకా పెసరట్లు, ఇంకా దాని గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు, మోషన్సే పట్టేసుకుంటాయి నాకు. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికాడ మీకు చెప్పాను కదండి, వికారం వచ్చేస్తుంది, కడుపు నొప్పి వచ్చేస్తుందని. ఒక్కరోజు పెసరట్లు తిన్నందుకు నాలుగు రోజులు సఫర్ అయ్యానండి. అందుకే మా మా వారికి కూడా సేమ్ అనమాట. ఎందుకో మాకు కొన్ని కొన్ని ఫుడ్లు అసలు పడవనిపిస్తుంది. ఇంకా పెసరట్లు కూడా చాలా తక్కువ వేస్తాను, మంత్లీ వన్స్ కూడా వేయనేమో నేను. వేసినా కూడా చాలా లిమిటెడ్గా తింటాను. ఇంకా పూరి వేయవా అక్క, అసలు నువ్వు ఎప్పుడు పూరి వేయడమే చూడలేదంటారు. ఇంకా నేను పూరి వేస్తే అదొక గట్టి అప్పడంలాగా వచ్చేస్తుంది. మా ఆయన ఇంకెప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయకని కూడా అన్నారు. అండ్ నాకు బేసిక్గా పూరి లాంటివి ఎర్లీ మార్నింగ్ తినడం అయితే నచ్చదు. ఒకవేళ తిన్నా ఎప్పుడైనా తిన్నా, ఎర్లీ మార్నింగ్ అనే కాదు ఎప్పుడైనా తిన్నానండి. పూరి ఏంటంటే జస్ట్ ఒక్క పూరి మాత్రమే తింటాను, ఎక్కువ తిన్ను. ఎప్పుడైనా మా అత్తయ్య చేస్తారు చూసారా, అప్పుడు కొంచెం బాగుంది అని అనిపించినప్పుడు వన్ అండ్ హాఫ్ లేదా టూ తింటాను అంతే. ఇంకా అంతకు మించి నేనైతే పూరి అయితే ఎక్కువగా తిన్ను. మరి ఎక్కువగా ఏం తింటాను, ఏమి ఇష్టం అంటే ఇడ్లీ, దోశ, బజ్జీ అంతే. పిల్లలైతే స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి, మార్నింగే లేవడము, ఎర్లీగా నిద్రపోతున్నారు. నైన్ నైన్ థర్టీ కల్లా వాళ్ళకైతే నిద్ర వచ్చేస్తుంది. ఇంకా పిల్లలైతే పడుకున్నారు. నేనైతే గిన్నెలు తోముకుని వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. బాయ్.